CHITTOOR updatenews కి స్వాగతం. కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ ఎన్మోల్ క్యాంటీన్ కార్డు పథకం ద్వారా రైతులకు అందిస్తున్న ఈ-అన్నదాత కార్డులను రైతులు సద్వినియోగం చేసుకోవాలని ఈ-అన్నదాత కార్డుల జిల్లా కోఆర్డినేటర్ శ్రీ వెంకటేశ్వర సర్వీసెస్ నిర్వాహకులు గుణశేఖర్ రెడ్డి తెలిపారు. చిత్తూరు ప్రెస్ క్లబ్లో బుధవారం జరిగిన విలేకరుల సమావేశంలో ఈ-అన్నదాన కార్డుల మంజూరు జిల్లా కేంద్రాన్ని గిరింపేటలో శ్రీ వెంకటేశ్వర సర్వీసెస్ కేంద్రంలో ప్రారంభించామని అన్నారు. రైతులు అన్నదాత కార్డు పొందడం ద్వారా ఐదు లక్షల వరకు బీమా వర్తిస్తుందని, పంట బీమా కింద ఇరవై ఐదు లక్షలు, రైతు కిసాన్ కార్డుతో ఐదు వందల కన్నా ఎక్కువ కొనుగోలు చేస్తే నలభై శాతం రాయితీ లభిస్తుందన్నారు. రైతులు ఈ-అన్నదాత కార్డులను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ సమావేశంలో భార్గవి, రామకృష్ణరాజు, ఉష, మాధవి, చాముండేశ్వరి, కుమారి, సోనియా పాల్గొన్నారు.
దాత సెంట్రల్ గవర్నమెంట్ వారి ద్వారా ప్రాజెక్ట్ ద్వారా వచ్చాను. ఈ ప్రాజెక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం పిఎంసిసిఎస్ ఈ-అన్నదాత అనేది ఈ ప్రాజెక్ట్ యొక్క పేరు. ఈ ప్రాజెక్ట్ ఖచ్చితంగా ప్రతి రైతు ఒక గుర్తింపు అన్నమాట. రైతుకు గుర్తింపు కోసం అనేది ఈ ప్రాజెక్ట్ ఈ-అన్నదాత కార్డు అనేది ఇవ్వడం జరిగింది. మన ఏపీ స్టేట్ మొత్తాన్ని ఈ వర్క్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. ఈరోజు మన చిత్తూరు జిల్లాలో మన గుణశేఖర్ రెడ్డి గారికి శ్రీ వెంకటేశ్వర సర్వీసెస్ వారు ఈ జిల్లాకి ఇన్ఛార్జిగా ఉన్నారు. దీనికి స్టేట్ ఆథరైజ్డ్ సోమశేఖర్ గారు, మంచూరి సోమశేఖర్ గారు ఉన్నారు. ఆయుష్ ఇన్ఫో సర్వీసెస్ ఎండి అయినటువంటి వారు, వారు స్టేట్లో ఆథరైజ్డ్గా ఉన్నారు. వారి ద్వారా ఈ ప్రాజెక్టు శ్రీ వెంకటేశ్వర సర్వీసెస్ శ్రీ గుణశేఖర్ రెడ్డి గారికి ఇచ్చారనమాట. ఈ కార్డు ప్రధాన ఉద్దేశం రైతుకి మూడు విధాలుగా ఈ కార్డు ద్వారా రాయితీ పొందొచ్చు. గ్రామ స్థాయిలో ప్రతి ఒక్క ఏది పరికరాలు కానీ వ్యవసాయ పనిముట్లు కానీ ఐదు నుంచి నలభై శాతం వరకు రాయితీ పొందొచ్చు. అలాగే పంట బీమా, ప్రమాద బీమా. ఈ ప్రమాద బీమా పంటల్లో ప్రమాద బీమా వచ్చేసి ఇరవై ఐదు లక్షల వరకు వాళ్ళు ఎంత పంట వేసినా ఎనభై శాతం వరకు వర్తిస్తుంది. అలాగే ఇంకా ఈ కార్డు ద్వారా ఫ్యూచర్లో వచ్చే అన్ని పథకాలు ఆ కార్డులోనే ఉంటాయండి. ఇది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ప్రతి ఒక్క రైతుని రెండు వేల నలభై ఏడు నాటికి మన ప్రధాని నరేంద్ర మోడీ గారు ఫార్మర్ని రైతే రాజుగా చూడాలనే ఒక నినాదంతో ఈ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకొచ్చారు. పిఎంసిసిఎస్ ప్రధానమంత్రి చౌదరి చరణ్ సింగ్ స్కీమ్ ద్వారా దీన్ని అమలుపరిచారు. అలాగే దీని గురించి మన స్టేట్లో ఉన్న డిస్టిక్ ఇన్ఛార్జ్ అయినటువంటి గుణశేఖర్ రెడ్డి గారు వారి జిల్లాకి ఇన్ఛార్జ్ ఉన్నారు. వారి ద్వారా.
ఇక్కడ విచ్చేసిన అందరికీ నా నమస్కారం. నేను ఈ అన్నదాత పార్ట్ ఈ అన్నదాతలో నేను ఒక పార్ట్నర్గా పార్టిసిపేట్ చేస్తున్నాను. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ స్కీమ్ అనేది మనం రైతుల కోసం ముందుకు తెచ్చారు. మన ఎం ఆథరైజ్డ్ సోమశేఖర్ గారికి అండ్ మన ఎండి చిత్తూరు ఎండి గారు గుణశేఖర్ రెడ్డి గారికి అందరికీ నా ధన్యవాదములు. ఈ రైతు అనే స్కీమ్ ద్వారా మన రైతులకు ఏమంటే ఒక ఐదు లక్షల వరకు బీమా పథకం అనేది మన ముందుకు తీసుకొచ్చారు. అలాగే ఇరవై ఐదు లక్షల వరకు పంట బీమా అనేది ఈ స్కీమ్ ద్వారా రైతులకు లభిస్తుంది.
వైఫ్ ఆఫ్ యుగంధర్ రెడ్డి, మాది చిత్తూరు రూరల్ మండలము. ఇప్పుడు ఇక్కడ రావడానికి కారణం ఏమంటే ఈ అన్నదాత కార్డ్ పిఎంసిసి సిసి కార్డ్స్ గురించి చెప్పడానికి వచ్చాము మేము. ఈ అన్నదాత కార్డ్స్ వల్ల మన రైతులకు వచ్చింది ఏమంటే, మన రైతులు మన దేశానికి వెన్నుముక లాంటి వాళ్ళు. సో దానివల్ల మన రైతులకి ప్రమాదం జరిగిన వెంటనే మనకు ఐదు లక్షల దాకా ఇన్సూరెన్స్ అనేది వర్తిస్తుంది. ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ దాకా పంట బీమా అనేది మన పంట నష్టం జరిగితే ఎన్ని ఎకరాలు బట్టి దాన్ని బట్టి మనకు ఇన్సూరెన్స్ అనేది వర్తిస్తుంది అనమాట. మన మండల ఒక మండలంలో ఒక థౌజండ్ కార్డ్స్ ఈ అన్నదాత కార్డ్స్ చేసినాం అనుకోండి, వెంటనే ఏమవుతుందంటే మనకు ఒక ఒక క్యాంటీన్ లాగా రైతులకు సంబంధించి ఒక క్యాంటీన్ ఒక మండలంకి ఒక పెడతారనమాట. పెట్టి అక్కడ ఏమంటే విషయము సబ్సిడీ తరపున వస్తుంది అనమాట. మనకు మనకు ఒక వంద రూపాయలు జరిగే దొరికే వస్తువుని మనకు సబ్సిడీలో ఫిఫ్టీ రూపీస్ దాకా మనకు వస్తుంది అనమాట. సో మనకు రైతులకి యూజ్ కావాలనేసి మనం ఈ కార్డు గురించి మనకు ప్రధానమంత్రి గారు అందుబాటులో తీసుకొని వచ్చారు.